హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఈరోజు వచ్చేసి మన రెసిపీ ఏంటంటే చెప్తా. కనిష్ బాబు, ఈరోజు నీకు లంచ్కి ఏం కట్టాలి? ఏం కట్టాలి? నీకు ఏది ఇష్టం? లంచ్ బాక్స్ ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? ఏమేమి తినవా? ఏం కట్టొద్దా? మరి ఏం తింటా? హాఫ్ డే వచ్చేస్తావా? గుద్దుతాను. నీకేం చేయాలి చెప్పు? పులిహోర, బిర్యానీయా? ఏం చేయాలి చెప్పు? హాఫ్ డే రాకూడదు. ఒక్కరోజు లేదు, 2 రోజులు లేదు. ఇప్పుడైతే నేను బాబు లంచ్ కోసం ఏం చేస్తానో మీకు చూపిస్తానండి. నార్మల్గా అయితే అన్నం కూరలు పట్టుకెళ్ళరు కదా. మొన్నటి వరకు ఏంటంటే నేను వెళ్ళి తినిపించేదాన్ని. ఇప్పుడు ఆ ఆప్షన్ లేదు కాబట్టి ఏదో ఒకటి రైస్ చేసి పెట్టేస్తున్నాను. పులిహోర, బిర్యానీ ఇవైతే రోజు చేసి పట్టుకెళ్తే వేడి చేస్తుంది కదా. దానివల్ల ఏంటంటే ఈరోజు అలా కాకుండా ఏం చేస్తానో చూపిస్తాను. చూసారు కదా, రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ ఇంకా అన్నం అయితే ఉడికిపోయిన తర్వాత ఇంకా దాన్ని అయితే వార్చేస్తారు ఇక్కడ అత్తయ్య. మా కనిష్ బాబు ఏంటంటే కొంచెం మెత్తగా తింటాడు, అందుకని అయితే నేను కొంచెం మెత్తగా వార్చాను. లేదంటే కొంచెం పలుకు మీద అయితే వార్చుకోవచ్చు. ఇంకా అన్నం వార్పు అయిపోయిన తర్వాత అయితే అది కొంచెం సేపు చల్లగా అవుతుంది కదా, ఆ తర్వాత ఇంకా వార్పు అయితే తీసుకోవాలి. ఇంకా ఇక్కడైతే నేను ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే కొంచెం వేసుకున్నాను. ఆ తర్వాత నేనైతే చాలా తక్కువ అర స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ఆ నెయ్యి స్మెల్ కూడా మా వాడికి నచ్చదు. లేదంటే ఒక 2-3 స్పూన్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆనపకాయ ముక్కలు చూసారు కదా, ఆనపకాయ ముక్కలు అయితే తురుమైనా తురుముకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న ముక్కలు అయినా ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు. ఇక్కడైతే నేను ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీరా అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా దీనికి ఉల్లిపాయలు కూడా అవసరం లేదు. తర్వాత ఏంటంటే ఆనపకాయ ముక్కలు అయితే వేగిపించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత చూసారు కదా, మనం ఇవి బాగా వేగుతున్నప్పుడు మూత పెట్టేయాలండి. మూత పెట్టేస్తే వాటర్ దిగుతుంది, ముక్క కూడా మెత్తగా ఉడికిపోతుంది.
ఇంక ఇది బాగా వేగిపోయిన తర్వాత ఏంటంటే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను అన్నం అయితే వార్పు తీసుకున్నాను. ఇలా పొడి పొడిగా విడివిడిగా వచ్చేసింది కదా. ఇంక ఇది అలా మూత తీసి ఉంచుకుంటే కొంచెం చల్లబడుతుంది. ఇంకా ఇది కూడా బాగా వేగుతుంది. ఇది వేగడానికి బేగా వేగాలంటే కొంచెం సాల్ట్ ముందైతే యాడ్ చేసుకుంటే కొన్ని యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే కొంచెం తొందరగా అయితే వేగుతుంది. ఎందుకంటే ఆనపకాయ అనేది కొంచెం వేగడానికి టైం పడుతుంది, గట్టిగా ఉంటుంది కదా, కొంచెం టైం పడుతుంది అన్నమాట. మామూలుగా అయితే మా కనీష్ బాబు ఇలా కూర అది వండితే తినడు. ఇప్పుడు పిల్లలందరూ ఏంటంటే ఇలాగా ఏదో ఒకటి ఇలా బిర్యానీలు, పులిహోరలు, ఫ్రైలు ఇలా చేసేస్తే తింటారు కదా, రైస్ కలిపేస్తే. ఇంక నేనైతే ఇందులోనే కొంచెం మసాలా పేస్ట్ అనేది ఇంట్లో నేను రెడీగా ఎప్పుడూ ఉంచుకుంటాను కదా. అల్లం, వెల్లుల్లి, <coughs> జీలకర్ర ఇంకా అన్నీ అయితే ఇవి అలా చేసింది ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఆ పేస్ట్ ఉంటే అదొక హాఫ్ స్పూన్ కూడా కాదండి, చాలా తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే చాలా ఘాటు ఉంటుంది. మన పిల్లలు ఎలా తింటారో మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే మనమైతే యాడ్ చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత అయితే కొంచెం పసుపు, ఒక చిటికెడు కారం అయితే వేసుకున్నాను. ఆల్రెడీ సాల్ట్ అయితే వేసుకున్నాం కాబట్టి ఆ రెండు అయితే వేసుకొని కొంచెం అయితే వాటర్ అయితే మిక్స్ చేశాను నేను ఇక్కడ, చాలా కొంచెం, ఎందుకంటే ముక్క మరీ <coughs> గట్టిగా ఉంది కాబట్టి. నేను ఇక్కడ చేసిన చిన్న తప్పు ఏంటంటే ముక్కలు అలా కాకుండా తురిమేయవలసింది, నా తురమకుండా ఇలా చేస్తాను. కానీ తురిమేసుకుంటే ఇంకా ఫాస్ట్గా మనకు మెత్తగా అయిపోతుంది. నేను దీని తర్వాత ఈ టమాటా ముక్కలు ఇది బాగా మెదిపేశాను. మెదిపేసిన తర్వాత ఏంటంటే చూసారు కదా, ఇది బాగా దగ్గర అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఈ మెత్తగా అయిపోయిన ఇప్పుడు ఏంటంటే కొంచెం అది పొడి ఉంటుంది కదండి, నువ్వుల పొడి అయితే నేనైతే ఇక్కడ యాడ్ చేసుకున్నాను. నువ్వుల పొడి యాడ్ చేసుకున్న తర్వాత రైస్ అయితే మనం ఎంత రైస్ మనకు సరిపోతుందో దానికి తగ్గట్టు రైస్ అయితే కలిపేసుకోండి. రైస్ కలిపేసుకొని బాగా బాగా మిక్స్ చేసేయండి. దీంట్లో అంతానా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత కొంచెం సేపు అయితే ఇది వేగాలన్నమాట. మా కనీష్ బాబు ఇగో చూసారు కదా, ఇక్కడైతే నేను నువ్వుల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నువ్వుల పొడి ఏంటంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నార్మల్గా మా కనీష్ బాబు నువ్వులుండలు అలాంటివి ఏం తినడు కాబట్టి నేను ఇలా పొడిలా చేసుకొని ఉంచుకుంటే ఇలా రైసుల్లో వాటిల్లో అయితే నేనైతే వాడుకుంటానండి. ఇక్కడ నాకు ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఉప్పు అయితే సరిపోలేదు అనిపించి మరి కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను.
ఎలాగే ఉన్నాయి మరి తినడం.
ఉప్పు పడుతుందా?
సరిపోయింది.
సరిపోయిందా? కారం?
కారం చాలా అది.
చాలా. ఎండ.
ఎందుకంటే మరీ ఉప్పు వేసామనుకో ఉప్పు కారం అయిపోద్ది.
చూసారు కదండి, మన ఆనపకాయతోని రైస్ అయితే రెడీ అయిపోయింది, ఆనపకాయ రైస్. నేను ఆ తర్వాత బాబుకు కూడా లంచ్లో పెట్టేశాను. ఓకేనండి, thanks for watching. Bye bye. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.